అవినీతిలో కూరుకుపోయింది అనేటువంటిది నిజానికి భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు తొందరగా మాట్లాడలేదు. నిన్న చాలా జాగ్రత్తగానే మాట్లాడారు ఆయన. అవినీతి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని గురించి ఆయన చాలా జాగ్రత్తగా సంయమనం పాటిస్తూ ముందుకెళ్లారు. ఆయన అన్నది ఏంటంటే కొంతమంది మంత్రులు అవినీతిలో పోటీ పడుతున్నారు అనేటువంటిది అదొక్క కామెంట్ తప్ప జగన్ గారి యొక్క ప్రభుత్వం మీద ఎటువంటిది కూడా చేయలే. చేయకపోవటానికి కూడా ఒక కారణం ఉంది. ఎందుకంటే ఆ పక్కనే కూర్చున్నటువంటి చంద్రబాబు గారి యొక్క పోలవరం గురించి ఆ రోజున ఆయనే మాట్లాడి you turn తీసుకుంటున్నాడు అని, సన్ రైజ్ బాబు అని చెప్పని అన్నాడు. అంటే ఏ రకంగా తన కొడుకుని ఇది చేస్తున్నది కూడా ఆయన చెప్పడం కూడా జరిగింది. ఆ రాష్ట్ర ప్రభుత్వం ఆ రోజున నారా చంద్రబాబు గారి యొక్క ప్రభుత్వం యొక్క అవినీతి గురించి పూర్తిగా తెలిసినటువంటి నరేంద్ర మోడీ గారు నిన్న ఈ స్కిల్ డెవలప్మెంట్ విషయంలో కానీ, ఆ ఇన్కమ్ ట్యాక్స్ కేసు నోటీస్ విషయంలో కానీ, లేకపోతే ఇంకా కొన్ని ఈ ఫైబర్ నెట్ అది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి వీటన్నిటిని తెలిసిన తర్వాతన అవినీతిలో కూరుకుపోయింది అని మన పచ్చపత్రికల్లో రాసుకోవటమే తప్ప నిజానికి మన నరేంద్ర మోడీ గారు అవినీతిలో కూరుకుపోయిందనో లేకపోతే అవినీతిగా ఉన్నది ప్రభుత్వం అని మాత్రం నిన్న ఎక్కడ కామెంట్ చేయటం అనేటువంటిది జరగలేదు.